రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ సాయుధ పోరాటాల వీరుల చరిత్రను పాఠశాలలో చేర్చి ట్యాంక్ బండ్లపై అమరవీరుల విగ్రహాలను ఏర్పాటు చేసి వంద ఎకరాల్లో స్మృతివనంను ఏర్పాటు చేయాలని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడా వెంకటరెడ్డి అన్నారు. తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాల్లో భాగంగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ప్రభాకర్ రావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన చాడా వెంకటరెడ్డి గత ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చి ఏర్పాటు చేస్తానని చెప్పి కేసీఆర్ మోసం చేశాడని అన్నారు. పేద ప్రజలకు పది లక్షల ఎకరాల భూములను పంపిణీ చేయించిన ఘనత తెలంగాణ సాయుధ పోరాట వీరులదే అని కొనియాడారు. కేంద్ర ప్రభుత్వం ఎంపీ ఎన్నికల్లో భాగంగానే సీఏఏ జీవోను తెరపైకి తెచ్చిందని, జీవోను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి మందపవన్, మండల కార్యదర్శులు కొమ్ముల భాస్కర్, గడిపి మల్లేష్, జనార్దన్, రాజ్కుమార్, సిపిఐ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మొన్న మరి కేంద్రంలో ఉండేటువంటి అమిత్ షా ఓ జీవో జారీ చేసిండు, సెప్టెంబర్ పదిహేడు విమోచన దినం జరుపుతారట. ఎవడా విమోచన జరిపే హక్కు నీకు ఎక్కడిది? నీ బీజేపీ పుట్టిందా? నామరూపాలు లేవు. నీ ఆర్ఎస్ఎస్ ఉంటే అది హిందూ మతోన్మాదం, ఇప్పుడు మతోన్మాదం, అప్పుడు మతోన్మాదమే, మీకు హక్కు లేదు అని చెప్పి చెప్తా ఉన్నాం. ఏదైనా ఇవాళ తెలంగాణ భారతదేశంలో విలీనం అయిందంటే కేవలం భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆంధ్ర మహాసభ వల్లనే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. ఇవాళ అందుకనే ఆ జీవోను ఆ జీవో మరి ఉపసంహరించుకోండి, మీకు హక్కు లేదని చెప్పి హెచ్చరిక చేస్తూ ఇక్కడ కొత్తగా మరి రేవంత్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది. గతంలో మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ అయ్యాడు. ఆయన అనేక హామీలు ఇచ్చాడు కేసీఆర్. అంటే కేసీఆర్ కూడా మోసం చేశాడు తెలంగాణకి. అందువల్ల మనం చెప్తా ఉన్నాం, త్యాగమంతా కమ్యూనిస్టులదే, పోరాటం అంతా కమ్యూనిస్టులదే, ప్రాణాలు పొంది ప్రాణం పోగొట్టుకుంది కమ్యూనిస్టులే. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఓ స్మృతివనం ఏర్పాటు చేసి ట్యాంక్ బండ్ విగ్రహాలు పెట్టి పాఠ్య పుస్తకాలలో తప్పనిసరిగా ఆనాటి తెలంగాణ సాయుధ పోరాట త్యాగాలని ఈనాటి తరానికి తెలియజెప్పాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. ఈ ప్రాంతంలో ఎర్ర విత్తనాలు పడలేదు, అది ఏ రూపంలో ఉండొచ్చు, కమ్యూనిస్ట్ పార్టీ కావచ్చు, నక్సలైట్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇవాళ విత్తనాలు ఉన్నాయంటే అది కేవలం అనభేరి ప్రభాకర్ రావు సింగిరెడ్డి భూపతి రెడ్డి దళం ఏర్పాటు అయిన వల్లనే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను.